గట్టిగా రోమిలేం కెత్తవాలా? గట్టిగా కెత్తవాలా? మన ఆదివాసులకి అందరికీ నిజంగా ధన్యవాదాలు. విరవించి కూడా కుద్ది మండలం జరిగింది కాబట్టి అందరూ చాలా చక్కటి మన సీనియర్, అంత సీనియర్ ఆదివాసులకు చాలా చక్కటి సందేశం ఇస్తారు. నన్న ఇచ్చు రోజు కూడా మామూలు బాగా ముందే భయపడతాను. అలాగే మన మాజీ మన వీరయ్య గారు, అలాగే శాసనసభ్యులు మాజీ వీరయ్య గారు, మాజీ తాటి వెంకటేశ్వరరావు గారు, అలాగే మన మాజీ మన రేగా కాంతారావు గారు, మన బాబురావు గారు, అలాగే అందరి పేరు వర్వ నాకు వాస్తవం అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మా అక్కకి చెల్లికి కూడా అందరికీ నన్న ధన్యవాదాలు కెచ్చోనా. బారిత్కు ఈరోజు ఇచ్చో పెద్ద ఎత్తున వెయితోని మనం అనుకున్నా. ఇది ఒక బాబురావు సమస్య అయ్యో, ఒక తెల్లం వెంకట్రావు శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు సమస్య అయ్యో. ఇది మనందరి జాతి కోసము, ఈ జాతి కోసం మనం పోర్చి మాట్లాడు కాబట్టి ఈ జాతి కోసం మనం పోరాడవాలి. అందరూ కూడా ఇప్పటి వరకు మన చిన్న చిన్న పిల్లలు తొమ్మిది ఈ చిన్న అరుణ్ కుమార్ చిన్న చాలా చక్కటి చిన్న వయసు అయినా చాలా మంచి సందేశం ఇస్తోండు. అరుణ్ కుమార్ నోడి కూడా మన చాలా మంది కూడా ఇచ్చో ఓని కడిపిలా ఇచ్చో సందేశం మీద నేను అనుకుంటాను. కానీ చాలా మంచి సందేశం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి చాలా తక్కువ సమయం ఇందోరే మా తమ్ముడు పిల్లలు కెచ్చోనోరు అక్క తక్కువ తిరిగి, తక్కువ తిరిగింది, నన్న తక్కువ తిరుగుతా. బారికు చాలా మంది కూడా ఈయన బారి ఒక డాక్టర్, ఒక ఎమ్మెల్యే అత్తోండు, కొట్ట మంది వచ్చు కదా అని మళ్ళీ ఆదివాసులకి దాన్ని వాడుతూ కానీ అది ఒర్రం సమస్య, బాబురావు సమస్య, తెల్లం వెంకట్రావు సమస్య అయ్యో. మన జాతి, మన జాతిని కాపాడాలి. మన జాతి మనగడాసిందో, మన జాతి బెగ మందటమిల్లే. రేపు మన పాకిస్తాన్ వాసి అయితే వీళ్ళకే మన విడిసిత్కు మన జాతి, మన జాతి అణగదొక్కి మన పాకిస్తాన్ వ్యాప్తం కూడా తుంగి పారితో. కాబట్టి అందరూ కూడా మన జాతి కోసం పోరాడవాలి. నాకు కూడా ఓన్గా, నాకు కూడా చాలా ఫోన్ కొత్త మీ తమ్మ నిమ్మ కెత్తిలిన బారి మీ తమ్ముడు వస్తోండు ఇంజో కెత్తాను జరిగితే వాడు చదువుకుంటాడు అని తెలుసు, నన్న కెత్తుడయ్యో. కాబట్టి మా జాతి కోసం మా జాతి దేవుడు మీ పెరకమన్నోరు బెస్కో నుంచో, మీ బెస్కో నుంచో పోరాడు అనేది బాగా సాధిస్తుంది తలుపుతారు. మీకు అర్థం కావట్లేదు ఏమండి? మీకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు, చెప్తారులే మా వాళ్ళు. కాబట్టి మీ అందరు బెస్కో నుంచో బెస్కో కోసం పోరాడతారు. నేండు ఈ నంది మన బారి మా కోర్టు వార్త జరిగితే చాలా మంది కూడా, అయ్యో, మా జాతిని కాపాడడానికి వస్తాడు, అత్కు మున్నే దాకా మనం పెరికే బాధ కెత్తాను కాబట్టి నేను వెరవే నుంచి ఇచ్చో శాంతి కాబట్టి ఇంక కెత్త పెద్ద పెద్ద సందేశానికి నన్ను క్యాన్సర్ బాధికు మన గెలిచితాడు, ఇచ్చోడు మిందే మనోరాగే కాబట్టి మనం గెలుస్తాము, మా జాతి గెలిచిందే, మా జాతి మా ప్రతిష్ట ఇంత ధైర్యం ఉంది కాబట్టి నేను ఎమ్మెల్యే గారు జిల్లాను కాబట్టి నన్ను కొన్ని నిమిషాలు తిరుగుతున్నాను, పని లేదు కదా. Thank you నాన్న, అందరు కూడా మీడియా మిత్రులకు అందరు కూడా ధన్యవాదాలు. చాలా తక్కువ సమయం ఉంది. మీకు తెలుగు ధన్యవాదాలు.